నమస్తే, నేను మీ ANJALI DAS KOTAPATI. కృష్ణుడు ఏ ఘట్టమైనా కానీ మధురంగా, చాలా ప్రేమగా, చాలా ఆనందంగా, ఆహ్లాదంగా ఉంటుంది. హరే కృష్ణ హరే రామ్ అనుకుంటూ ద్వారక నగరం మారుమోగిపోతుంది. మన దేశంలోని ఇస్కాన్ మందిరాలన్నీ హరే కృష్ణ హరే రామ మోగుతున్నాయా? అటువంటి వారు ఫారెన్ నుంచి వచ్చి ఇక్కడ ఒక సంగీత విభావని చేస్తున్నటువంటి ఒక సింగర్, ఒక అమెరికన్ సింగర్ హరే కృష్ణ హరే రామ్ అనుకుంటూ ఫస్ట్ ఆయన మాట చెప్పాడు. ఎంత అదృష్టవంతులం అండి మనం. సో మన భారతదేశంలో, మన భారత ఖండంలో, మన భరత ఖండంలో పుట్టినటువంటి ఆ కృష్ణ భగవానుడు భగవద్గీతను చెప్పాడు. ఆ గీత సారాంశం: పుట్టినవాడు గిట్టక మానడు, గిట్టినవాడు మరల పుట్టక మానడు. ఇంకోటి, తనకు మాలిన ధర్మం పనికిరాదు. ఇంకొకటి, ఎంత మిత్రులైనా రణరంగంలో శత్రువులుగానే భావించాలి. ఇటువంటి చాలా కథలు ఉన్నాయి. సో కృష్ణ భగవానుడు, మన కథలోకి వచ్చేద్దాం. కృష్ణ భగవానుడు చెరసాల్లో పుడతాడు. ఆయన్ని రక్షించడానికని చెప్పేసి బుట్టలో పెట్టుకొని వసుదేవుడు దేవకి లెగవక ముందే తీసుకొని వచ్చేస్తూ ఉంటాడు అనమాట. వచ్చి యమునా నది దాటడం ఎలా అని ఆలోచించేలోపు యమునా నది రెండుగా చీలి దారిస్తుంది. ఎందుకంటే ఆ దేవాద దేవుడు పసిబిడ్డలా బుట్టలో ఉన్నాడు కదా. సో పైనుంచి వాన పడుతుంటే ఆ వాన చినుకల్ని నుంచి తన దేవుణ్ణి కాపాడడానికి వచ్చాడు ఆదిశేషుడు. గొడుగులా పట్టి చూసారు కదా, ఎంత బాగా వేశారంటే ఆ నఖ చిత్రానికి ఉన్న గొప్పతనమేమో కానీ ఎక్కడా కూడా ఒక్క ఎలిమెంట్ కూడా వదిలిపెట్టకుండా పరిసినాయుడు గారు ఎక్స్ట్రాడినరీ ఆర్ట్ వర్క్ అనమాట. ఇలా బుట్టలో తీసుకెళ్తున్నాడు. ఇక్కడ గోకులంలో కృష్ణుడి అల్లరి చాలా ఎక్కువైపోతుంది. సో కృష్ణ భగవానుడు చెట్టు వెనక దాక్కొని మరి గోపికల కుండలికి రాళ్లతో హోల్స్ పెడుతున్నాడు అనమాట. ఇంకా అల్లరి కృష్ణ అనుకుంటూ గోపికలు ఆయన వెంటపడటం ఇదంతా చాలా సరదాగా ఉంటుంది మనం చూడటానికి. వెన్న దొంగ, ఈయనకి వెన్న ఉంటే చాలు, పంచామృతాలు అవసరమే లేదు. మనం కూడా చెప్తూ ఉంటాం కదా, ఈవినింగ్ 6 అయిన తర్వాత తల దువ్వద్దు, కృష్ణుడు పాలు తాగుతూ ఉంటాడు, అదే ఆయన టైం అన్నమాట. సో ఇక్కడ కూడా చూస్తే ఎంత బాగా వేశారో పరిసినాయుడు గారు, గోటితో వేసిన చిత్రాలాగా ఉన్నాయి ఇవి అసలుకి. ఎంబోజ్ వర్క్, ఎంత హార్డ్ వర్క్ ఉంటే ఆయన ఇలా చేస్తూ ఉండొచ్చు. Extraordinary art work.
అలాగే కాళింగ అనే నది ఉంటుంది. ఆ నది లోపల కాళింగుడు అనే సర్పం లాంటి రాక్షసుడు ఉంటాడనమాట. ఈయన నీళ్ళల్లోకి దూకి ఆ కాళింగుడి మీద నుంచొని నృత్యం చేస్తూ ఉంటాడనమాట. సో ఇది ఈ చిత్రాన్ని కూడా సార్ గీయడం జరిగింది. ఎక్స్ట్రాడినరీ ఆర్ట్ వర్క్స్. ఇక్కడ కూడా ఒక కృష్ణుడు చూస్తున్నట్టు, పక్కకు చూస్తున్నట్టు ఎంత చక్కగా పెట్టారు ఇవంతా. సో వెయ్యడం కూడా లైనింగ్స్ మీరు చూస్తే ఈ లైనింగ్స్ అన్నీ ఆయన గోరుతో వేసినట్టు మీకు ఏమన్నా అనిపిస్తుంది అసలుకి? అంత చక్కగా గీసారనమాట ఎంబోజ్ వర్క్. ఆకాశం కానీ ఆ చెట్లు కానీ ఇక్కడ కృష్ణావతారం చూడొచ్చు. ఎవరినో చూస్తున్న ఫీలింగ్ వస్తుందా మీకు ఆ కళ్ళల్లో? ఈ జ్యువెలరీ ఎక్కడ అబ్బా, excellent sir, extraordinary art work. So గోపిక కళ్ళెప్పుడు పక్కకి చూస్తున్నా అంటే మనం ఒక టైప్ ఆఫ్ లైటింగ్ ఇవ్వాలన్నమాట దానికోసమని. So anyway, thank you so much. And ఈరోజు కృష్ణుని తలుచుకున్నందుకు నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ స్టోరీ మీకు నచ్చినైతే ఒక లైక్ కొట్టండి, అలాగే కామెంట్ పెట్టండి పరశునాయుడు గారి ఆర్ట్ వర్క్ ఎలా ఉందో. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. And thank you so much. This is ANJALI DAS KOTAPATI. Thank you.